45 ఏండ్ల నుంచి ఈ సిద్దిపేట నియోజకవర్గానికి మామ మామ పోతే అల్లుడు శనిలాక పాపాల భైరవులాక మిమ్మల్ని పట్టి పీడిస్తుర్రు. మామ పోతా పోతా ఏనుగలను తినేటోడు పోయిండంటే పోతా పోతా అల్లుడిని పీనుగలను తినేటోడిని తీసుకొచ్చి మీకు పెట్టిపోయిండు.
మన బీఆర్ఎస్ పార్టీ మన కారు గుర్తు ఏం చేసిందంటే మా ప్రభాకర్ అన్న 50 చెప్తాడు. 200 పెన్షన్ 2000 చేసిండు. ఆడవీళ్ళ పెళ్లి పెడితే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు. ఇంటింటికి నల్లా పెట్టి మంచి నీళ్లు తాగిచ్చిండు. రైతు బంద్ ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, పిల్లలకు రెసిడెన్షియల్ స్కూళ్లు పెట్టిండు.
అయ్యా, వచ్చిన 100 రోజుల్లో 5 గ్యారంటీలు అమలు చేసి ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చినాం, 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చినాం, 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం, 10 లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేసినాం, 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు 22,500 కోట్లతోని అమలు చేసినాం, 3 నెలల్లో 30,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాం.
ఆరిట్లా 5 చేసిన అంటుండు రేవంత్ రెడ్డి. 6 గ్యారంటీలు 5 అయినాయే. మొదటిది మహాలక్ష్మి వచ్చిందా? మహాలక్ష్మి 2500 అక్కజల్లెలకు వచ్చినాయా? రెండవది 15,000 రైతు బంధు వచ్చిందా? మూడవది 4,000 పింఛన్ అవ్వాతాతలకు వచ్చిందా? నాలుగవది నిరుద్యోగ భృతి మా విద్యార్థులకు భరోసా కార్డు వచ్చిందా? ఐదవది పేదలకు ఇండ్లు వచ్చినాయా? మరి 5 కాలే. వాళ్ళేమంటారు? ఆరిట్లా ఇది చేసినాం, ఆరిట్లా ఇది చేసినామని మన చెవులల్లో పూలు పెడుతురు.
ఇప్పుడు నేను చెప్తున్నా హరీష్ రావు గారు, రాసి పెట్టుకో, కొమరవెల్లి మల్లన్న సాక్షిగా 15 ఆగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత నాది. ఈ సిద్దిపేటకు పట్టిన శని, ఈ శనీశ్వరరావును పాతాళానికి తొక్కే బాధ్యత నాది.
ఈ ఒట్లన్నీ ఎందుకు? నువ్వు నిజంగా 15 ఆగస్టు లోపు 6 గ్యారంటీలు అమలు చేస్తే, 2 లక్షల రుణమాఫీ చేస్తే నేను నా ఎమ్మెల్యే పదవిని వదులుకుంటా. చెయ్యకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తావా అని అడిగినా. చేసే ముఖమైతే సవాల్ స్వీకరించాలనా వద్దా?
కాసుకో, 15 ఆగస్టు వరకే నీ ఆటలు నీ పప్పులు సిద్దిపేట గడ్డ మీద. మళ్ళా వస్తా, సిద్దిపేటకు కొత్త ఎమ్మెల్యేని గెలిపిస్తా, నువ్వు రాసుకో. 15 ఆగస్టు నాడు మీడియా మిత్రులారా రాసుకోండి, రుణమాఫీ చేసి మళ్ళా ఇదే చౌరస్తాల పాత బస్టాండ్ల సమావేశాన్ని పెడతా రైతులతోని, 1,00,000 మందితో ఇక్కడనే పెడతా.
2 లక్షల రుణమాఫీ చేసి 1,00,000 మందితో ఇదే చౌరస్తలు మళ్ళీ సమావేశం పెడతారు రైతు రుణమాఫీ చేసి.
13వ తారీఖు నాడు మీరందరూ కారు గుర్తు మీద కీ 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 అని గుద్దుతే ఆ గుంపు మేస్త్రి గూబ వలగాలి. గుంపు మేస్త్రి గూబ వలిగేటట్టు మీరు తీర్పియండి. రేపు అసెంబ్లీలో నేను జగదీష్ అన్న బిడ్డ మా చండూర్ల నీకు సురుకు పెట్టిండ్రు, మా భువనగిరిలో నిన్ను ఓడగొట్టిండ్రు, ఇప్పటికైనా 4000 ఇస్తావా ఇయ్యవా అని ఆ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీకోసం అసెంబ్లీలో కొట్లాడతాం.